ఈరోజు మనము ఫోర్త్ క్లాస్లోని సెకండ్ లెసన్ గోపాల్ తెలివి అనే పాఠ్యభాగం గురించి తెలుసుకుందాం. గోపాల్ తెలివి అనే పాఠ్యభాగంలోని పాత్రలు: ఢిల్లీ సుల్తాన్, జయచంద్రుడు మాల్వారాజు, గోపాల్ విదూషకుడు. ప్రక్రియ. గోపాల్ తెలివి అనే పాఠ్యభాగము కథా ప్రక్రియకు చెందినది. కథలు కథలు మానవ జీవితంలోని ఎన్నో కోణాలను ప్రభావితం చేస్తాయి. మానసికంగా, విజ్ఞానపరంగా కొన్ని కోణాలలో ఉత్తేజితుల్ని చేస్తాయి. ఇతివృత్తం. ఆపదల సమయమైనా లేదా శక్తియుక్తులను నిరూపించుకోవాలన్నా సమయస్ఫూర్తి అనేది అవసరం. అటువంటి సమయస్ఫూర్తి ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠమే గోపాల్ తెలివి. ఇక పాఠ్యాంశం. పాఠ్యాంశంలో ఉన్నటువంటి విషయాలు: ఢిల్లీ సుల్తాను తన సామంతురాజులందరినీ పిలిపించి రెండు ప్రశ్నలు అడుగుతాడు. ఈ భూమి పొడుగెంత, వెడల్పెంత, ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నాయి అనే ప్రశ్నల్ని సామంతరాజు అడగగానే రాజులు సమాధానం ఏంటో తెలియక వారి రాజ్యాలకు వెళ్ళిపోతారు. సామంతరాజుల్లో ఒకడైన మాల్వారాజు జయచంద్రుడు వారి ఆస్థానంలో ఈ ప్రశ్నలు వివరించగా ఆ ఆస్థాన విదూషకుడు గోపాల్ వీటికి సరైన సమాధానం చెప్పగలడు అని చెప్తాడు. జయచంద్రుడు గోపాల్ని సుల్తాన్ దగ్గరికి పంపగా చాలా డబ్బు ఖర్చు అవుతుందని, సమయం పడుతుందని గోపాల్ చెప్తారు. ఆ డబ్బును రాట్నాల వారికి ఇచ్చి చేతనైనంత దారం వణకమని చెప్పి పదహారు బండ్లకు సరిపడినంతగా దారాన్ని, పాతిక గొర్రెలను ఆ దర్బార్లో సుల్తాన్ని కలుస్తాడు. సమాధానాలు చెప్పమని సుల్తాన్ ఆజ్ఞాపించగా వెలుపలి ఉన్నాయి అని చెప్పి బయటకు సుల్తాన్ తీసుకెళ్తాడు. అక్కడ ఉన్న పదహారు బండ్ల దారంలో ఎనిమిది బండ్ల దారం పొడవు, ఎనిమిది బండ్ల దారం వెడల్పు భూమి కొలతలని, పాతిక గొర్రెల వెంట్రుకలు ఆకాశంలోని నక్షత్రాలని చెప్తాడు గోపాల్. సుల్తాన్ గోపాల్ మాటలు సమాధానం కాదనలేక అవుననలేక గోపాల్ తెలివికి సమయస్ఫూర్తికి ప్రశంసించి సన్మానించి పంపుతాడు.
ఇక భాషాంశాలు, వ్యాకరణాంశాలు. దర్బారు రాజసభ, విదూషకుడు హాస్యగాడు, సామంతుడు రాజు కింద ఉండే చిన్న రాజులు. ఇక ఈ మాసపు పాట చూడగంటి, రచయిత తాళ్లపాక అన్నమయ్య గారు. ఈయన పద్నాలుగు వందల ఎనిమిది నుంచి పదిహేను వందల మూడు మధ్యకాలంలో జీవించారని అంటారు. వెంకటేశ్వర స్వామి కేంద్రంగా విశిష్ట సాహిత్యాన్ని, సంగీతాన్ని, సంస్కృతిని నిర్మి సంగీత సంస్కృతిని నిర్మించారు. పదకవితా పితామహులుగా ప్రసిద్ధమైనటువంటి పేరు తెచ్చుకున్నారు అన్నమాచార్యులు. ఈయన ముప్పై రెండు వేల సంకీర్తనలు రాశారని ప్రతీతి. తెలుగు తేట తెలుగు పలుకుబడి, దేశీ పద సంపద, వాడుక భాషలో అపురూప మాదిరి అన్నమయ్య కవిత్వంలో పొంగి పొర్లుతూ ఉంటుంది. కంటి నకలాండ కంటి కర్త నది కునిగంటి కంటి నగముల వీడు కొంటి నిజమూర్తి గంటి అనే పల్లవి అన్నమయ్య గారు రాసినటువంటి ఒక పాటలోనిది, అన్నమాచార్య సంకీర్తనలో ఉంది. ఈ పాట బృందావని రాగం ఖండతాళానికి చెందినటువంటిది. ఈ పాటలోని అంశాలు: అఖిలాండములైనటువంటి అన్నిటికీ కర్త అయినటువంటి వాడు మనోహరమైనటువంటి మంటపాలను, నవరత్నాలతో పొదగబడినటువంటి బంగారు వేదికలను, పాప వినాశనమైనటువంటి పాపన పావనగంగను, కోవిదులు కొనియాడే కోనేరును, పరమయోగీంద్రులకు ఎంతో శ్రేష్టమైనటువంటి కమలముల వంటి పాదములను, స్థిరమైన భవ్యమైన హస్తములను, తిరుపతి వెంకటేశ్వర స్వామి రూపాన్ని చూశానని తన్మయత్వంతో అన్నమయ్య భక్తి పారవస్యంతో పాడేటువంటి పాట రాసినటువంటి కీర్తన అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మాసపు కథ. ఈ మాసపు కథ రచయిత సోను రామ్మోహన్. ఈయన పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో జన్మించారు. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో మరణించారు. పత్రికా రచయితగా పలు రచనలు చేశారు. విశాలాంధ్ర, ఉదయం పత్రికల్లో పనిచేశారు. ఇక ఈ విందు అనే పాఠ్యభాగం యొక్క సారాంశంలోకి వెళ్తే, సూర్యుడు, చంద్రుడు, వాయువులు విందుకెళ్ళి వచ్చి తల్లి నక్షత్రం దగ్గరకు వస్తారు. తల్లి నక్షత్రం ముగ్గురిని బాగా తిని వచ్చారా, నా కోసం ఏం తీసుకురాలేదా అని అడగగా, చంద్రుడు మాత్రమే అమ్మ కోసం ఆహార పదార్థాలను తీసుకొచ్చానని చెప్పాడు.
తల్లి నక్షత్రం బాధతో సూర్యుణ్ణి వాయువుని పిలిచి, మీరిరువురు జనాలతో వేడి కిరణాలు వేడిగాలుల వలన నిత్యం తిట్లు పొందుతారని, చంద్రుడు నా కోసము అమ్మను గుర్తుంచుకొని ఆహార పదార్థాలు తీసుకొచ్చాడు కాబట్టి చల్లగా వెన్నెలలు కురిపిస్తూ అందరి ప్రేమలను పొందుతాడని చెప్పింది. ఇక వ్యాఖ్యలు. నాయనా, నా కోసం ఏం తెచ్చారు మీరు అనంది తల్లి నక్షత్రం. వాళ్ళు పెట్టింది స్నేహితులతో హాయిగా ఆస్వాదించానే తప్ప నువ్వు గుర్తుకు రాలేదు అన్నాడు సూర్యుడు. నేను సుష్టిగా భోంచేయడానికి విందుకు వెళ్ళాను తప్ప నీకోసం ఏదో ఒకటి తేవాలని అనుకోలేదు అన్నాడు వాయువు. నీకోసం అత్యంత రుచికరమైన పదార్థాలు తెచ్చాను. నేను విందులో ఏ పదార్థం తింటున్నా నువ్వే గుర్తుకొచ్చావమ్మా అన్నాడు చంద్రుడు. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.